అరచేతిని హద్దు పెట్టి, అరచేతిని హద్దు పెట్టి వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
పార్టీని గ్రామంలో ఉండడం ద్వారా మనం అనేక పోరాటాలు చేస్తున్నాం. ప్రధాన
చేస్తున్నటువంటి జి రామకృష్ణ గారికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఎం బాలనరసింహారావు గారు కండువా ద్వారా స్వాగతం పలుకుతారు.
అరచేతిని హద్దు పెట్టి, అరచేతిని హద్దు పెట్టి వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
సభ్యులుగా ఉప సర్పంచ్ రామకృష్ణ గారిని జెండా పక్కకు రావాల్సిందిగా కోరుతూ, వెంకటస్వామి గారిని ఇక్కడికి జెండా పక్కకు రావాల్సిందిగా కోరుతూ.
ఆ సమస్య పరిష్కారం కోసం మీ కుటుంబ సభ్యుల కంటే ముందు ఈ ఎర్రజెండా పట్టిన మా పార్టీ కార్యకర్తల నాయకులు ఉంటారనేటువంటి విషయాన్ని మరోసారి మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయంతో చేయడానికి గత 5 రోజులుగా కష్టించిన కామ్రేడ్ వెంకటస్వామి, రామకృష్ణ, శివ, శేషయ్య మొత్తం
పేదల జెండా, అన్యాయాన్ని ప్రశ్నించే జెండా, వెనకబడిన తరగతుల ఆశాజ్యోతి అయిన ఎర్ర జెండా పండుగ మా ఊర్లో జరుగుతుందని మా నిర్వాహకులు పిలిచినా పిలవకపోయినా స్వచ్ఛందంగా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమం ప్రారంభం నుంచి ఇప్పటిదాకా కూర్చొని కొంతమంది, నిల్చొని కొంతమంది వీక్షిస్తున్నటువంటి ఈ తీర్నాంపల్లి గ్రామ మహిళలకు, పెద్దలకు, నున్నూగు మీసాల యువకులకు అందరికీ కూడా పేరు పేరున కమ్యూనిస్టు పార్టీ జిల్లా, మండల, ఈ గ్రామ శాఖల పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం, రెస్పెక్ట్ తెలియజేస్తున్నా.
మీ అందరికి కూడా మీ ఉద్యమ స్ఫూర్తి, మీ పోరాట పటిమ మా వెంకటస్వామి చెప్పాడు. పనుల కాలం జనము ఎట్లా వెళ్తారో అని. ఇక్కడ చూస్తే ఒక జాతరలాగా ఇంత చిన్న గ్రామం అయినా కూడా స్వచ్ఛందంగా ఇంతమంది వచ్చి ఈ కమ్యూనిస్టులు ప్రజల కోసం చిన్నలింగస్వామి గారు వీళ్ళందరూ కూడా ఫస్ట్ నుంచి పనిచేయడం జరిగింది. మీరందరూ కూడా ఈ పార్టీ మీటింగ్ ని ఒక గొప్ప కార్యంగా భావించి దీన్ని విజయవంతం చేసిన మా పార్టీ నాయకత్వానికి, వారితో పాటు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళలకు, యువకులకు, పెద్దవాళ్లకు, రైతు, వ్యవసాయ కూలీ కార్మికులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మీటింగ్ జరగడం. కామ్రేడ్ బొల్లెద్దుల శ్రీనివాస్ గారు ఇందాకే మన అరుణ పతాకాన్ని ఎగరవేసి ప్రారంభ సందేశం ఇచ్చిన మనందరి ప్రియతమ నాయకులు, రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు, చంద్రకలు 2 పర్యాయాలు సర్పంచ్గా చేసినటువంటి నాయకులు కామ్రేడ్ ఎం బాలనరసింహ గారు, ఇక్కడ మీ పక్కలో ఉన్నటువంటి గ్రామం కల్వకొల్లు గ్రామ మాజీ సర్పంచ్గా కళలకు కళాకారులకు ఎప్పుడు ముందుండి నడిపించే నాయకుడు, జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ పెద్దేటి విజయుడు గారు, అలాగే యువజన సంఘ నాయకులు కామ్రేడ్ బిచ్చ శ్రీనివాస గారు, డిహెచ్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బండి లక్ష్మీపతి గారు, కొల్లాపూర్ మండల పార్టీ కార్యదర్శి కామ్రేడ్ తుమ్మల శివుడు గారు, కోడేరు మండల పార్టీ కార్యదర్శి కామ్రేడ్ తప్పెట. ఎవరు కూడా మొహమాటం పడాల్సిన అవసరం లేదు. నిర్భయంగా మీ సమస్యలు కమ్యూనిస్టు పార్టీ దృష్టికి తీసుకొస్తే కమ్యూనిస్టులకు మంత్రులు ముఖ్యమంత్రులు లేకపోవచ్చు, కానీ ప్రశ్నించే గుణం, పోరాడే తత్వం కలిగినటువంటి పార్టీ సిపిఐ. కాబట్టి అలా మీ సమస్యల పరిష్కారం కోసం ముందుండి కలబడి నిలబడే పార్టీ సిపిఐని మరోసారి గుర్తు చేస్తున్నాం. ఈ గ్రామంలో రాగానే పచ్చటి చెట్లు, ఎక్కడో కేరళకు వచ్చినట్టుగా అద్భుతమైన వాతావరణం, బ్రహ్మాండమైనటువంటి పలకరింపు, అక్కడ రచ్చకట్టమైన వెనకాల ఇటు పక్కల ఎలా చూసినా కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి వజ్రాల లాంటి మెలికల లాంటి యువకులు నాకు కనపడడం జరిగింది. చాలా మంది యువకులతో నేను ప్రత్యక్షంగా మాట్లాడాను. వాళ్ళంతా కమ్యూనిస్ట్ పార్టీ కండువా వేసుకోపోవచ్చు, కానీ మా ఉద్దేశంలో నున్నుగు మీసాలు మొలిచిన యువకుడు సమాజంలో వారి చుట్టూ ఉన్నటువంటి అన్యాయాన్ని తప్పుని తప్పు అని చెప్పే ప్రతివాడు జెండా పట్టకపోయినా వాడి అంతరాత్మ కమ్యూనిస్ట్ అనేటువంటి నమ్మకం మాకుంది. కాబట్టి మేమందరం కూడా ఆ యువకులందరూ కూడా నిజంగా ఈ రోజు ఈ ఎర్ర జెండా పండుగ జరుగుతుందని వాళ్ళు అందరూ రావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మీరందరూ ఏదైతే బాలనరసింహన్న గారు 100 సంవత్సరాలుగా దేశ స్వాతంత్ర ఉద్యమం నుండి ఈ తెలంగాణ పల్లెల్లో దొరాని బాంచన్ కాల్మొక్తాన్ని బతికేటువంటి బానిస జీవితాలకు కూకటి వేళ్లతో పెకలించి గడిల పాలనను అంతమొందించి దేశ్ముఖులు, జాగీర్దారులు, దొరలు, భూస్వాములు, రజాకారుల రాక్షస పాలన అంతం చేయడానికి 4,500 మంది, 4,500 మంది కమ్యూనిస్టు పార్టీ యోధులు ప్రాణాలు గడ్డి పూసలాగా భావించి అసుములు వాసి మనందరినీ స్వతంత్ర భారతదేశంలో చేర్చి ప్రజల ఈ ప్రాంత వాళ్ళందరూ కూడా భారతీయులుగా మార్చినటువంటి ఘన చరిత్ర కమ్యూనిస్టు పార్టీ సిపిఐది. ఇక్కడ ఉన్నటువంటి పేదల భూములు, లేకపోతే అడవి భూములు, ఇతర సమస్యలు, ఆ అన్ని సమస్యల పైన నిత్యం పోరాటాలు చేసి భూ పోరాట కేంద్రాలు నిర్వహించి పోరాడినటువంటి పార్టీ. నేడు ఉన్నటువంటి పాలక పక్షని పార్టీలు ప్రజల మధ్య విభజన రేఖలు గీసి కులం, మతం, ప్రాంతం, డబ్బున్నవాడు లేనివాడు, పదవిలో ఉన్నవాడు లేనివాడని సమాజంలో అంతరాలు సృష్టించి ఈ పచ్చటి పల్లెటూరులో అక్క, బావ, మామ, అల్లుడు, అన్న, తమ్ముడు అని పిలుచుకున్నటువంటి ఒక పవిత్ర మానవ సంబంధాలను దెబ్బతీసే రకంగా వ్యవహరిస్తున్నటువంటి రాజకీయ పార్టీ కాదు సిపిఐ. సకల ప్రజలంతా ఒకటేనని ఈ ప్రపంచంలో 200కు పైగా దేశాలు, ఆ దేశాల్లో 800కు పైగా కోట్ల మంది ప్రజలుంటే అందులో 35 నుంచి 40% మంది ప్రజలు కమ్యూనిస్టు పార్టీ పరిపాలనలో మొత్తం 230 దేశాల్లో ఎర్ర జెండా ఎగురుతుందనేటువంటి విషయాన్ని అందరికి కూడా సగర్వంగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మీకే సమస్య వచ్చినా, మీకే ఇబ్బంది వచ్చినా, మీకు రాత్రి అయినా పగలైనా కమ్యూనిస్టు పార్టీ జిల్లా, రాష్ట్ర, మండల, స్థానిక నాయకత్వం మీకు అండదండగా ఉంటుంది. రాసి పెట్టుకోండి. మీరు, నేను మళ్ళీ చెప్తున్నా, మీరు వేరే పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే మీరు.